తెలంగాణ రచయితల సంఘం జంట నగరాలు నిర్వహిస్తున్న మన పుస్తకం ఆవిష్కరణ శ్రీరాములు సార్ చెప్పిండు, కానీ ఇదంతా ఒక సంఘంగా ఎదుగుతున్న ఒక క్రమంలో భాగం. ఇస్తారి కూడా అట్లనే వచ్చిండు. ఒకరితో ఒకరికి ఇట్లా ప్రేరణ ఉండడం మనకు సహజమే కవులకు. సభాధ్యక్షులు శ్రీరాములు సార్, తెలంగాణ రచయితల సంఘం జంట నగరాల అధ్యక్షులు. సార్ వచ్చి సభ నిర్వహణ ప్రారంభం చేస్తున్నాడు అంటేనే సభ అంత నిండుగా రక్తి కట్టినట్టు ఉంటుంది. ఆయన గొంతు కంచు కంఠంలాగా తేలుతుంది. కాబట్టి శ్రీరాములు సార్. అట్లనే మాకు గర్వకారణం నందిని సిద్ధారెడ్డి సార్. శేషేంద్ర శర్మ అంటాడు కావచ్చు, మా ఎగురుతున్న జెండాకున్నంత పొగరు ఉంటుందని అంటాడు కావచ్చు, కానీ మాకు అంత గర్వకారణం సిద్ధారెడ్డి సార్. ఎందుకంటే తెలంగాణ ఉద్యమాన్ని అంత ఒక మలుపు తిప్పిన కవి, రచయిత. మొట్టమొదలు సారు ఏమిటంటే సాహిత్యోద్యమ కార్యకర్తగా ఉద్యమాన్ని మలుపులు తిప్పినటువంటి ఒక గొప్ప వ్యూహకర్త. సాహిత్యోద్యమం సాహిత్యోద్యమం లాగా ఎట్లా నడవాలని ఒక డిసిప్లిన్ సార్కున్నది. అంతటి సారు సిద్ధారెడ్డి సార్ మాకు గర్వకారణం. ఈ ఒక్క మాట సార్ గురించి చెప్పుకుంటందుకు చాలు. అట్లనే అంతటి అంతటి కవి రచయిత సిద్ధారెడ్డి సార్కు కుడి చేయిలాగా ఉండి ఉద్యమానికి అనేక సంఘాలను, తెలంగాణ సంఘాలను అన్నింటినీ, సాహిత్య సంఘాలను అన్నింటినీ ఒక తాటి మీదకి తేవడంలో ఇద్దరు గొప్ప పాత్ర పోషించారు. అట్నే శంకరం సారు భుజానికి అది కాళోజీ ఎట్లయితే ఒక బట్ట సంచి వేసుకొని తిరుగుతాడో, శంకరం సార్ కూడా అట్లనే అదొక సంచి వేసుకొని భుజాన అన్ని సాహిత్య కార్యక్రమాలను అటెండ్ చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ ఇవాళ సాహిత్యానికి ఒక క్రమశిక్షణను తెచ్చినటువంటి వాళ్ళలో శంకరం సార్ని ఎప్పుడు మర్చిపోలేనటువంటి ముద్ర ఉంటుంది. శంకరం సార్ తెలంగాణ రచయితల సంఘం రాష్ట్ర అధ్యక్షులు. మాకు అంతటి ఆత్మీయుడు రూప్ కుమార్ డబ్బీకార్ సార్. ఎందుకు చెప్తున్నా, ఇందాక శ్రీరాములు సార్ కూడా రూప్ కుమార్ సార్ గురించి చెప్పిండు, నేను కూడా చెప్పకుండా ఉండలేను. ఎందుకంటే ప్రతి సోమవారం కవి సమ్మేళనం జరుగుతుంది. ప్రతి సోమవారం అందరి కవిత్వం చదివిన తర్వాత విశ్లేషణ చేసేటువంటి వాళ్ళల్లో రూప్ కుమార్ సార్, అట్లనే కొండపల్లి లిహారిణి మేడం. ఎవరు ఏం రాసిండ్రు, ఒక మంచి పదం దొరికినా, ఒక మంచి పాదం వేసినా కానీ, ఒక మంచి భావాన్ని వ్యక్తీకరణ చేసినా కానీ దాన్ని పట్టుకొని రచయితలను ప్రోత్సహించడం విషయంలో కానీ, లేదు అక్కడ ఆ మాట అనడం వల్ల ఈ నెగటివ్ స్ఫురిస్తు స్ఫురిస్తున్నది, ఇది ఫలానా అస్తిత్వానికి విరుద్ధంగా అనిపిస్తుందని చెప్పటంలో కానీ అనేక మెలకువలను చెబుతూ, అసలు విమర్శ అంటే విమర్శలాగా చెప్పుకోవద్దు, దాన్ని విమర్శ అనకూడదు, కానీ ఆత్మీయంగా పలకరించడం, ఆత్మీయంగా చెప్పి ఒక మెలకువలను, ఒక కవిత్వాన్ని సానబట్టుకోవడానికి ఎంత ఉపకరణాలు ఎట్లా పనిచేస్తాయో అట్లాంటి చక్కటి మాట ఇచ్చి నిలబడుతున్నటువంటి రూప్ కుమార్ సార్. అట్లనే కొండపల్లి నిహారిణి మేడం కూడా, ఆమె మేడం గురించి చెప్పాలంటే మొన్ననే ఆరోగ్య సమస్య ఎదుర్కొన్నప్పటికీ వెంటనే మళ్ళా చూసిన కార్డులో చూస్తే, ఈ వాట్సాప్లో చూస్తే సాహిత్య సభలలో పాల్గొంటున్నట్టుగా అనిపిస్తున్నది. ఇంత నిబద్ధత, ఇంత అక్షరం పట్ల, కవిత్వం పట్ల, సాహిత్యం పట్ల ఇంతటి ప్రేమ, ఇంత మమకారం ఉండి అట్లనే పత్రికలను నడిపిస్తూ ముందు మాటలు రాసుకుంటూ సాహిత్య కార్యక్రమాలకు వస్తూ ఇవాళ కూడా కొంచెం ఒత్తిడి పరిస్థితులలోనే వచ్చింది, ఉండలేక వచ్చింది మేడం, కొండపల్లి నిహారిణి మేడంకి. అట్లనే ధూళిపాళ అరుణ మేడం, ఆమె అనతి కాలంలోనే చాలా స్పీడ్గా ఎదుగుతున్నటువంటి కవయిత్రి. ఎందుకు అంత స్పీడ్గా ఎదుగుతున్నది అంటే ఆమె లోపల అంత భావగర్భితమైనటువంటి సబ్జెక్టు ఉన్నది, చేసేటువంటి శక్తి ఉన్నది, సాహిత్యానికి తనను తాను అంకితం చేసుకున్నది. ఇవాళ ఈ సభకు నిండుదనంగా వచ్చిన సాహితీ మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, తెలంగాణ రచయితల సంఘం జంట నగరాల నుంచి క్రమంగా ఎదుగుతున్నటువంటి కవి ఇస్తారి, గుండెల్లి ఇస్తారి. కవిత్వం మీద ఇష్టపడ్డాడు. కవిత్వం అంటే చాలా ఆయనకు వదులుకోలేనంత అంతటి ఇష్టం, చదువుతాడు బాగా. అంత అది సామాన్యుల వైపు నిలబడి కవిత్వం రాయాలనే ఆలోచన అందరికీ రాదు. ఏదో ఒకటి రాస్తారు, కీర్తి కోసమో ఏదో పలానా ఆశించో రాస్తారు. కానీ అట్లాంటి దృష్టితోటి రచయి ఇస్తారి మొదలు కాలేదు. కాబట్టి కవిత్వం అంటే ఇష్టం ఉన్నటువంటి కవి ఒక ముడి ముడి సరుకుని ఎట్లా అయితే సానబడితే ఉపయోగకరమైనటువంటి వస్తువు అవుతుందో అట్లనే గుండెల్లి ఇస్తారి ప్రాథమిక దశ నుంచి ఆయన ఎదుగుతున్నటువంటి క్రమం ఉంది. తెలంగాణ రచయితల సంఘం జంట నగరాలు నిర్వహిస్తున్నటువంటి కవివారం సోమవారం కవి సమ్మేళనంలో రెగ్యులర్గా ఆయన షైన్ కావడానికి కారణాలు చెప్తున్నా. ప్రతిభా వ్యుత్పత్తి అభ్యాసం అని అనుకుంటాం, చెప్పుకుంటాం కావ కదా. అట్లనే రెగ్యులర్గా సోమవారం కవి సమ్మేళనంలో పాల్గొనడం ఆయన మొట్టమొదటి మలుపు. రెండవ మలుపు ఏమిటంటే సాధన. ఎప్పుడూ సాధన చేస్తూనే ఉన్నాడు, రాస్తూనే ఉన్నాడు. సరి అయిందా తప్ప ఒప్ప రాసిన తర్వాత అందరి మధ్యలో అందరికీ చదివి వినిపించడం ఆయనలో ఉన్నటువంటి మంచి గుణం. అట్లా సాధన జరుగుతుంది. మూడోది ఏమిటంటే మాతో పాటు ఎక్కడ సమావేశం ఉన్నా, సాహిత్య సమావేశం ఉన్నా అటెండ్ కావటం, ఏ సభలో ఏ కొత్త విషయాలు చెప్పినా నేర్చుకోవటం, సిన్సియర్గా నేర్చుకోవటం, ఇవన్నీ ఆయన లోపల ఉన్నటువంటి ఈ మూడు అభివృద్ధికి, డెవలప్మెంట్కు ఉపయోగపడేటువంటి ఈ మూడు విషయాలు ఇస్తార్ లోపల ఉన్నాయి. అట్లా ఒకసారి దశలో చెప్పిండు, నా నేను రాసిన ఏ పుస్తకంలో వస్తులే, ఏ పత్రికలో వస్తులేవు సార్ అని బాధపడ్డాడు. అది పత్రికలలో రాకపోయినంత మాత్రాన అదొక గీటురాయి కాదు, అదే ఫైనల్ కాదు, రాస్తూనే ఉండమని శ్రీరాములు సార్ చెప్పిండు, నేను చెప్పినాం. శ్రీరాములు సార్ దగ్గరికి నా దగ్గరికి పోయి కవిత్వం తీసుకొని ఇచ్చిండు, ఇంత కట్ట ఇచ్చిండు. అయితే తొందర పడకు తొందర పడకని శ్రీరాములు సార్ చెప్పిండు, నేను కూడా చెప్పినాం. ఇప్పుడే కాదు, ఇంకా పరిపక్వానికి రావడానికి సమయం ఉన్నది, ఓ తొందరపడు పడకు, ఓపిక పట్టమని చెప్పినాం చాలాసార్లు. ఇట్లా ఒక దశ నుంచి అదుగుతూ ఎదుగుతూ వస్తున్నటువంటి కవి ఆయన ఒక ఆధారం దొరికించుకున్నాడు. ఎట్లా రాయాలి, పోయెట్ కవిత్వం అంటే ఏమిటి అని ఎట్లా రాయాలనేది ఒక చిన్న ఆధారం దొరికించుకున్నాడు. ఆ ఆధారం దొరికించుకొని క్రమంగా ఎదుగుతున్నాడు. అయితే ఇంకా ఇవాళ మనకు చూస్తే చివరకు మిగిలేది మనకు పోయట్రీ మిగులుతుంది, కవిత్వం మిగులుతుంది. సిద్ధారెడ్డి సార్ ఎప్పటికీ చెప్తాడు, రాజు మరణించే ఒక తార రాలిపోయే, సుకవి మరణించే ఒక తార గగనమెక్కే, రాజు జీవించు రాతి విగ్రహములందు, సుకవి జీవించు ప్రజల నాలుకలయందు. అట్లా ప్రజల నాలుకల మీద మిగిలిపోయేటువంటి రచనలు చేయడము మనకు ముఖ్యం. కీర్తి కోసం కాదు, ఇంకా దేనికోసమో కాదు, ఏ ప్రయోజనాల కోసమో కాదు. సామాజిక బాధ్యతలు మనకున్నాయి. సమాజంలో ఏ పెయిన్ ఉందో ఆ పెయిన్ను గుర్తించి రాయవలసినటువంటి అవసరం మనకుంది. ప్రజల వైపు నిలబడవలసినటువంటి అవసరం ఉంది, నిలబడి రాయవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి దాన్ని ఆ లోతుపాతులు క్రమంగా ఇస్తారికి అర్థమవుతున్నాయి. అందుకే మేము మేము అందరం ఇస్తారి అంటే ప్రేమించేది. పుస్తకం అచ్చయిన తర్వాత కూడా ఈ పుస్తకాన్ని నేను ఎవరికి చూపించా, ఎవరికి ఇయ్యను, బయట పెట్టా. సిద్ధారెడ్డి సార్కి ఇచ్చిన తర్వాత, మొదటి ప్రతి ఇచ్చిన తర్వాతనే నేను మీ మీకు ఎవరికన్నా చూపిస్తా అన్నాడు. సార్ ఇంటికి పోయి పుస్తకం ఇద్దాం ఇద్దామని ఒకటే తొందర పెట్టిండు నన్ను, శ్రీరాములు సార్ను. ఒకరోజు మేము ఇద్దరం ఇక పనులన్నీ పక్కకు పెట్టుకొని సిద్ధారెడ్డి సార్ దగ్గరికి పోయినాం. పోతే సిద్ధారెడ్డి సార్కు ఫస్ట్ చేతిలో పెట్టి సార్ను సారు బిగ్గర గావరించుకున్న తర్వాత అప్పుడు నాకు ఇచ్చిండు, శ్రీరాములు సార్కి ఇచ్చిండు. అంతటి నిండైన ప్రేమ ఉన్నటువంటి మనిషి. ఆయన ప్రేమను చూస్తే మేము ప్రేమించకుండా ఇష్టపడకుండా ఉండలేము. ఆయన ఇంకా కవిత్వం ఇంకా సానబెట్టుకోవాలి. ఇప్పుడు కవి కాదు, మన మన పేరు కాదు ముందు ప్రచారం అయిపోవలసింది, రాసినటువంటి పోయట్రీ ముందు పోవాలి. నేను శ్రీరాములు సార్ మొన్న భూదాన్ పోచంపల్లికి పోయినప్పుడు పోయినాం కవి సమ్మేళనం, ఉగాది కవి సమ్మేళనానికి. అక్కడ రామకృష్ణ రామకృష్ణ నందు వాళ్ళు కొందరు ఉన్నారు. వాళ్ళు చూసి ఈయననే ఇస్తారని మేము పరిచ శ్రీరాములు సార్ పరిచయం చేసిండు. పరిచయం చేస్తే నువ్వేనా ఇస్తారి, వజ్ర కిరీటం రాసింది నువ్వే కదా అన్నాడు. వాళ్లకు ఇస్తారి అంటే వజ్ర కిరీటం రాసిన ఇస్తారిగా తెలుసు, ఇస్తారంటే తర్వాత సెకండరీ. అట్లా రాసిన రచనలు ముందు వెళ్ళిపోవాలి, కవి తర్వాత వెళ్తాడు. కవి ప్రాధాన్యమైనటువంటి వాడు కాదు. రాసిన రచనలు ప్రజలను చేరుకోవాలి, నలుగురు హృదయాలను తాకాలి, అది ముఖ్యమైనటువంటి విషయం. ఆ సాధనలో ఉన్నాడు ఇస్తారని శ్రీరాములు సార్ మేము ఇద్దరము బయటకు వచ్చి నిలబడి మాట్లాడుకున్నాం. వజ్ర కిరీటం ముందు పోయింది, తర్వాత ఇస్తారు వచ్చిండు, ఇట్లనే ఉండాలి అని మేము ఇద్దరం మాట్లాడుకున్నాం శ్రీరాములు సార్ నేను. అట్లా ఇవాళ ఇంత పండుగ అయినప్పటికీ మనకు అక్షరాల పండుగ ఇదే పండుగ, ఇంతకంటే మిక్కిలి పండుగ మనకేం లేదు. ఆచరణ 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 అంటారు కానీ ఏది ఆచరణ, ఇది ఆచరణ. ఎందుకంటే ఈ పండుగ కోసం మనం అందరం కలిసి ఇక్కడ పండుగ చేసుకుంటున్నాం, ఇది ఆచరణ మనది. ఈ అక్షరం కోసం, ఈ సమాజం కోసం ఆయన కుండలు చేసే వాళ్ళ గురించి రాసిండు, వాళ్ళ వృత్తి అది కాబట్టి కుండలు చేసే వాళ్ళ గురించి రాసిండు, రైతుల గురించి రాసిండు, కరోనా గురించి విలవిల లాడుతున్నటువంటి ప్రజల గురించి రాసిండు, దిక్కుమొక్కు లేని ప్రజలను పట్టించుకొని రాసిండు. ఆ పట్టించుకొని రాయాలనే తపన ఉన్నది. ఇక కవిత్వాన్ని సానబెట్టుకోవటమే మిగిలి ఉన్నటువంటి పని. అంతే, కవిత్వానికే పనికొస్తాడా అంటే అట్లా కూడా కాదు, వృత్తికి నిబద్ధుడు. అది శంకరం సారు, సిద్ధారెడ్డి సార్ ఎప్పుడు అంటారు, పనిచేసే దగ్గర జాగ్రత్తగా పనిచేయాలి, మన డ్యూటీ మనం నిర్వహించుకోవాలి, అక్కడ చేసే న్యాయం అక్కడ చేయాలి, ఇది ప్రజల వైపు ఉండి పనిచేసేది ఇక్కడ మనం మళ్ళీ పనిచేయాలి, ఎక్కడ అలక్ష్యం చేయొద్దు అంటారు. నేను అట్లా సార్ వాళ్ళు చెప్పినప్పుడు ఆ దృష్టితోటి నేను ఇస్తారిని చూసినప్పుడు కూడా ఉద్యోగం దగ్గర చాలా నిబద్ధుడుగా పనిచేస్తాడు. నాతోటి చెప్తాడు, ఫోన్లో చెప్తాడు, కలిసినప్పుడు మాట్లాడతాడు, సార్ ఇక్కడ పలానా డయేరియా, పలానా వామిటింగ్స్, పలానా వ్యాధులు ప్రబలుతున్నాయి, ఈ ప్రజలకు చేతులు కడుక్కోవాలి, ఇవన్నీ కూడా కొన్ని చిన్న చిన్న విషయాలు తెలియవు, దీంతో వ్యాధులు వ్యాప్తి చెందుతున్నాయి, ఇట్లాంటివి ఎన్నో విషయాలు చెప్పి బాధపడుతుంటాడు. పిల్లల గురించి, వైద్యం గురించి, పనిచేస్తున్న తోటి వాళ్ళ గురించి ఎన్నో విషయాలు చెప్తుంటాడు. ఇస్తారని నేను మనస్ఫూర్తిగా రెండు రకాలుగా అటు వృత్తికి ఇటు ప్రవృత్తికి న్యాయం చేస్తున్నటువంటి కవి. ఇంకా భవిష్యత్తు చాలా ఉంది, ఎదగవలసినటువంటి అవసరం ఉంది. ఇట్లనే ఉండి చక్కగా రాస్తూ ఉండాలని సార్కు మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలుపుతూ ముగిస్తాను.
చాలా ఆత్మీయంగా ప్రసంగించారు సంపత్ సార్. అది వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న అనుబంధం. అలా ఇప్పుడు వేదిక మీద ఉన్న ఆత్మీయులు, వేదిక ముందున్న కూడా ఆత్మీయులు, అందరు ఆత్మీయ సభ జరుగుతుంది. ఇప్పుడు మేము సోమవారం సమ్మేళనంలో కవిత చదవంగా ఇందాక సంపత్ సార్ అన్నట్టుగానే ఆ కవిత అనగానే ఒక విమర్శనాత్మకమైన, అంటే మా దగ్గర విమర్శకులు ఉన్నారు, పరిశోధకులు ఉన్నారు, కథలు ఉన్న కథకులు ఉన్నారు, రచయితలు, కవులు, అందరూ అన్ని రంగాల వాళ్ళు ఉండటం వలన అద్భుతంగా వారం వారం జరుగుతుంది. మా రూప్కుమార్ సార్ అయితే ఇంకా దాన్ని ఒక కీన్ అబ్జర్వేషన్ ఎక్కడో ఒక దగ్గర పట్టుకున్నానుకో ఆ లేవట్టి చెప్తారు. ఇప్పుడు మా రూప్కుమార్ సార్ నేను ఎక్కువ మాట్లాడితే కూడా బాగుండదు, ఒక్కొక్కరు అందరం ఆత్మీయులే కాబట్టి రూప్కుమార్ సార్ గారు ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.